సాధారణంగా ఈ ప్రపంచానికి తెలిసిన సంగతి ఏంటంటే, మనిషి పుడతాడు, నెక్స్ట్ ఏం చేస్తాడు? మరణిస్తాడు. మనిషి పుడతాడు, మరణిస్తాడు. యేసు ప్రభువారు అసాధారణమైన పుట్టుక ఆయనది, సాధారణమైనది కాదు, అసాధారణమైన పుట్టుక. ఎలాంటి పుట్టుక? కన్య అయిన మరియ గర్భము ధరించి పరిశుద్ధాత్మ శక్తి వలన ఆమె గర్భవతి అయి కుమారుని కన్నది. ఆ కుమారుడే దైవ కుమారుడు యేసుక్రీస్తు. ఈ సంగతి మనందరికీ తెలుసు. సరే, అలా పుట్టినటువంటి అసాధారణమైన పుట్టుక ద్వారా ఈ భూమి మీద అడుగుపెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆ తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరాల పాటు ఈ భూమి మీద యవ్వన జీవితాన్ని గడిపారు. మంచి యవ్వన కాలంలో ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళడం జరిగింది అనేది చరిత్రకారులు చెబుతున్నటువంటి సత్యం, బైబిల్ పండితుల అభిప్రాయం. సరే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మరణించి, అందరిలాగా మరణించి జన్మించి అసాధారణమైన జన్మ. మామూలుగా గుండె ఆగి చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ యేసు ప్రభువారి గుండె సాధారణంగా అందరిలాగా ఆగిపోయింది కాదు. అంటే కొట్టుకుని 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 చాలా సంవత్సరాల తర్వాత వీకై ఆగిపోయిన గుండె కాదు అది. ఆయన తన ఒంటిలో ఉన్న రక్తపు బొట్లన్నీ నేల కారిపోగా, అది ప్రవచనం, అది లేఖనం నెరవేరాలి. అంత మాత్రమే కాదు సుమా, ఆయన నిజంగా ఇంకా లోపల ఏమైనా మిగిలిపోయిందేమో అని పక్కలో బళ్ళెంతో ఏం చేశాడట? పొడిచాడు. పక్కలో బళ్ళెంతో పొడిచాడు. ఆ బళ్ళెంతో ఆయన్ని పొడవగానే అది నేరుగా ఊపిరితిత్తులలోనికి గుండెలోనికి చొరబడిపోయింది. కింద నుంచి, పక్క నుంచి పక్క నుంచి పొడవగానే ఊపిరితిత్తుల్లోనికి గుండెలోనికి చొరబడిపోయి అక్కడ పేరుకుపోయినటువంటి గుండె ఆగి మరణించారు ఆయన. ఊపిరితిత్తులు స్ట్రక్ అయిపోయాయి, పనిచేయడం మానేశాయి. అప్పటికే ఆయన మరణించారు. అక్కడ నుంచి ఏవైతే ద్రవాలు ఉన్నాయో, సీరం అంటారు, ఆ లోపల ఉన్నటువంటి అంతర్ద్రవాలు ఏవైతే ఉన్నాయో అవి రక్తము నీళ్లు కారెను అని వ్రాయబడింది. అంటే ఇక లోపల ఏమీ లేదు, చూస్తే గుర్తుపట్టగలిగే స్థితిలో కూడా లేడు ఆయన. ఈయన యేసుప్రభువా, ఈయన కాదే అంటారన్నమాట అంతకుముందు ఆయన చూసిన వాళ్ళు. అలాగా ఆయన మరణించాడు. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం నేను చెప్పాను, నాగలితో భూమిని దున్నినట్టుగా యేసుక్రీస్తు ప్రభువారి దేహము చాళ్ళు చాళ్ల వలె దున్నబడింది. వ్రాయబడినటువంటి లేఖనాలను అనుసరించి ఆయన వికారముగా కనబడ్డాడట, ఆయన ముఖము వికారమాయను, అలాగే ఆయన వ్యసనాక్రాంతుడాయను, తృణీకరింపబడిన వాడాయను, విసర్జింపబడిన వాడాయను, ఎన్నిక లేనివాడుగా అయిపోయాడు. అలాంటి ఒక దుర్భరమైన పరిస్థితి యేసుక్రీస్తు ప్రభువారు పొందుకున్నారు. ఇదంతా ఒక బలి పశువుగా బలి పశువుగా చేసినటువంటి త్యాగం. పాత నిబంధన లేఖనాలను అనుసరించి ప్రపంచం అంతా అప్పటికి ప్రపంచం అంతా, not only Israelians, all over the world ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ దేనినైతే పాటిస్తున్నారో ఆ బలి ప్రణాళిక, బలి ప్రణాళికలో భాగంగా యేసుక్రీస్తు ప్రభువారు తన తనువు చాలించి తన దేహాన్ని విడనాడి తన పవిత్ర రుధిరాన్ని ధారపోసి శిలువ మీద వేలాడినట్టుగా మనకి కనబడుతుంది. అక్కడితో అయిపోయింది అనుకోకండి, ఇక్కడే అసలు కథ ఉంది, జాగ్రత్తగా వినండి. ఆయన పొందిన దెబ్బలు, ఆయన పొందిన శ్రమలు, ఆయన పొందిన కష్టం, ఆయన పొందిన కన్నీళ్లు, ఆ రాత్రి అయిపోయింది అనుకున్నారు అందరూ. సమాధికి సీలేసేయమన్నారు. పగలు మూడు గంటల వేళ యేసు ప్రభువారు ప్రాణం విడిచిపెట్టారు. ఆ ప్రాణం విడిచిపెట్టిన తర్వాత అందరూ ఆ సూర్యుడు చీకటైపోయాడు, దేవాలయపు తెర నడిమికి చిరిపోయింది, పరిస్థితులు చాలా సంభవించాయి. ఆ దినాలలో చాలా చిత్ర విచిత్రమైన కార్యక్రమాలు జరిగాయి. శతాధిపతి ఒప్పుకున్నాడు, నిజముగా ఇతడు దేవుని కుమారుడని సాక్ష్యం ఇచ్చాడు రోమా శతాధిపతి. అలా అంతకుముందే పిలాతు చేతులు కడిగేసుకున్నాడు, అయ్యో ఈ నీతిమంతుని రక్తం విషయంలో నేను నిరపరాధిని, నా కుటుంబం నిరపరాధులం, మాకు సంబంధం ఏమీ లేదని చేతులు కడిగేసుకున్నాడు పిలాతు, రోమా గవర్నర్. ఇదంతా హిస్టరీ, కట్టుకథ కాదు. మనం పుట్టక ముందు జరిగినటువంటి ప్రపంచ చరిత్ర. ఆ చరిత్రలో యేసుక్రీస్తు ప్రభు వారికంటూ ఒక సముచితమైన స్థానం కల్పించబడింది. మీరు జాగ్రత్తగా వినాలి. అప్పుడు నాకు సంబంధం లేదని చేతులు కడిగేసుకున్నట్టు పిలాతు కనబడతాడు, శతాధిపతి కనబడతాడు, వీళ్ళందరూ కనబడతారు. అయితే అక్కడ ఒక వివాదం వచ్చింది. అదేంటంటే ఈ శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అన్నారు, బాబు ఈ యేసు ప్రభు బతుకున్నప్పుడు అంటే ఈ శిలువ మీద మరణించక ముందు ఏమనేవాడంటే, నన్ను సిలువేస్తారు, నేను మరణిస్తాను, అయితే మూడవ దినాన తిరిగి లేస్తానని ఈయన చెప్పగా మేము వింటిమి. అది అది అద్భుతమైన ఘట్టం. ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నది మిత్రులా శత్రువులా? శత్రువులు. ఆయన్ని మిత్రుడుగా భావించిన వాళ్ళు కాదు వాళ్ళు. శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులకి యేసు ప్రభు నచ్చరు, ఆయన బోధ నచ్చదు, ఆయన అంటే పడదు, ఆయన చూసి ఓర్చుకోలేరు, కుళ్ళుకునేవారు ఎప్పుడు ఆయన్ని చూసి. ఆయన మీద చెడ్డ ప్రచారాలు చేసేవారు, వ్యతిరేక ప్రచారాలు చేసేవారు, ఆయన గురించి తప్పు తప్పుగా మాట్లాడేవారు. అలాంటి దుర్మార్గపు స్వభావం కలిగిన వాళ్ళు శాస్త్రులు, పరిసయ్యులు. ఈ శాస్త్రులు పరిసయ్యులు ఏమన్నారంటే, ఈ ప్రధాన యాజకులు ఏమన్నారంటే, డైరెక్ట్ పిలాత్ దగ్గరికి, గవర్నర్ దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అన్నారు, బాబు ఆయన సజీవుడై ఉండగా, అక్కడ వంచకుడు అనే పదం వాడతారు ఆ దుర్మార్గులు. ఆ వంచకుడు సజీవుడై ఉండగా, ఆ వంచకుడు అన్నారు అనగానే ఎంత శత్రుత్వం కలిగి ఉన్నారో మీకు ఆ ఒక్క మాటతో అర్థమైపోద్ది. ఆ వంచకుడు సజీవుడై ఉండగా నేను మరణిస్తానని చెప్పాడు, జరిగింది. నన్ను అన్యాయంగా సిలువేసి చంపుతారని చెప్పాడు, జరిగింది. ఇప్పుడు మూడవ దినాన్ని తిరిగి లేస్తానని కూడా చెప్పాడు. అంటే వాళ్ళకు డౌటు. ఆ డౌట్ ఏంటంటే, చంపుతారు అని ఆయనే చెప్పాడు, చంపేశాం, జరిగింది.
అన్యాయపు తీర్పు పొందుతాను అన్నాడు, అన్యాయపు తీర్పే పొందాడు. మనం అన్యాయం చేసే తీర్పుకు అప్పగించాం, అది జరిగింది. ఇక మూడవదిగా చాలా ఖచ్చితంగా చెప్పాడు, నేను తిరిగి లేస్తాను అని. ఇది ఇప్పుడు ఇదిగానే జరుగుతుందేమో అని భయపడ్డారు. ఇదిగానే జరుగుతుందేమో అని భయపడి ఏం చేశారంటే, బాబు మాకు కొంతమంది సేవకుల్ని కావలి వారిని అప్పగిస్తే మూడవ దినం వరకు ఆ సమాధిని అలా భద్రం చేసి ఉంచుతాం. ఆ మూడో దినం దాటిపోయాక నాలుగో దినంగానే వచ్చేసిందంటే ఆ సమాధిలో ఆ శవం అలాగే ఉంటే ఆయన మాట అబద్ధమైపోయినట్టు, మేము గెలిచేసినట్టు. కాబట్టి మా గెలుపు మీ చేతిలో ఉంది నాయన అని పిలాతు దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నారు. ఏంటి పర్మిషన్ అంటే, ఈ సమాధిని భద్రం చేయడానికి కావలి వారిని కాపలాగా ఉంచి మొత్తం సీల్ వేసేసి రోమా గవర్నమెంట్ సీల్ పడాలి. ఆ సీల్ పడిందా ఎవడు ముట్టుకోడు ఇంక దాన్ని, దాని జోలుకు కూడా ఎవడు వెళ్ళడు, ఎందుకంటే గవర్నమెంట్ సీల్ అది. నీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రం చేసుకోండి అని పిలాతు ఆజ్ఞ ఆజ్ఞ ఇచ్చేసాడు. మీ ఇష్టం, ఇంకెలాగే చనిపోయాడు కదా ఇంకేం చేస్తారని చెప్పి ఇచ్చేసాడు ఆజ్ఞ. ఇచ్చేస్తే వీళ్ళు ఏం చేశారు, మంచిగా సైనికుల్ని తీసుకెళ్లారు. సైనికుల్ని తీసుకెళ్ళి అందరినీ కాపలా పెట్టారు. కాపలా పెట్టి చక్కగా సీలేసి వాళ్ళందరికీ చక్కగా ఫుడ్ అది అరేంజ్ చేసి మంచిగా చూసుకుంటూ, అరే నాయన ఇరవై నాలుగు గంటలు మీరు ఎక్కడ ఉండాలి? ఈ సమాధి దగ్గరే ఉండాలి. ఇంతకీ ఎవరు తప్పించుకోకుండా చూడడానికి? చూసారా, ప్రపంచంలోని వింతలలోనే ఇది ఒక వింత. బతుకున్నోడికి కాపలా పెట్టారంటే ఒక అర్థం ఉంది. చరిత్రలోనే ఒక వింత, మరెన్నడూ జరగని వింత, ఎప్పుడు జరగని వింత యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో మాత్రమే జరిగిన వింత ఏంటో తెలుసా? బ్రతుకున్నోడికి కాదు ఈ రోమా సైనికులు కాపలా ఉన్నది. ఎవరికే కాపలా? చనిపోయిన శవానికి కాపలా ఉన్నారు. శవం ఎక్కడ పారిపోద్దో అని, శవం ఎక్కడ వెళ్ళిపోద్దో అని. అంటే అంత డౌట్, అంత డౌట్ వచ్చేసింది వీళ్ళకి. ఎందుకో తెలుసు అంత డౌట్ రావడానికి గల కారణం, చనిపోయిన వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు, అసాధారణమైన శక్తులు కలిగినటువంటి వ్యక్తి. ఎలాంటి శక్తులు ఉన్నాయి ఆయనకి? పుట్టుగుడ్డు పుట్టుగుడ్డివాడికి కళ్ళు ఇవ్వగలిగే శక్తి ఉంది ఆయనకి, పుట్టు కుంటివాడికి కాళ్ళు ఇవ్వగలిగే శక్తి ఉంది ఆయనకి. చరిత్రకారులు చాలామంది రాశారు, ఆనాటి చరిత్రకారులు. అప్పటికే ప్రపంచం భయపడుతున్న ఎన్నో రోగాలను మాటతో తీసి పడేశాడు. చనిపోయిన శవాల్ని తిరిగి జన్మింపజేశాడు. నాలుగు రోజులు ఆ సమాధిలో ఉండి కుళ్ళిపోయినటువంటి వ్యక్తిని లాజరు అని పేరు పెట్టి పిలవగానే అతడు ప్రేత వస్త్రములతో చుట్టబడిన వాడే సజీవుడై బయటకు వచ్చాడు. ఇలాంటి ఎన్నో అద్భుతాలు ఆయన నోటి ద్వారా జరిగాయి, ఆయన మాట ద్వారా జరిగాయి, ఆయన చూపుతో జరిగాయి, ఆయన ఉమ్మి వేసి బురద పూస్తే జరిగాయి, ఆయన పాదాలు తాకితే జరిగాయి. చివరికి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నా కూడా పన్నెండేళ్ల రక్తస్రావ రోగం తొలగిపోయింది. అలాంటి శక్తివంతుడు ఇప్పుడు సమాధిలో ఉన్నాడు, శవంగా ఉన్నాడు. అర్థమవుతుందా? సో ఇలాంటి ఎన్నో అద్భుతాలు, ఎన్నో మహత్కార్యాలు యేసుక్రీస్తు ప్రభు ద్వారా జరిగాయి. ఇది అందరికీ విదితం, అందరికీ తెలుసు. అలాంటి తరుణంలో అలాంటి తరుణంలో చనిపోయిన ఆయనకి కాపలా పెట్టాల్సి వచ్చింది. శవానికి కాపలా, సజీవుడుగా ఉన్నవానికి కాదు కాపలా, శవానికి కాపలా పెట్టారు. నిజమే ఆయన చనిపోయారు, నిజమే, ముమ్మాటికి ముమ్మాటికి నిజమే ఆయన ఏమయ్యారు? చనిపోయారు. శిలువ మీద క్రీస్తు మరణించారు. చనిపోయిన క్రీస్తు యేసు, చనిపోయిన క్రీస్తు యేసు శిలువ మీద ఆయన మరణించారు. ఆ మరణించాడన్న కన్ఫర్మేషన్ పక్కలో బళ్ళెంతో పొడిచి ఈయన చనిపోయాడు కనుక ఆ ఎముకలు విరుగగొట్ట లేదు. ఎలాగూ చనిపోయాడు కాబట్టి ఆయన ఎముకలు విరుగొట్టలేదు. ఎముకలు విరుగొట్టబడాలి, బడవు అన్న లేఖనం కూడా వ్రాయబడింది. ఆ ఎముకలు స్థానం స్థానం తప్పాయి కానీ విరగలేదు. ఇదన్నీ ఆయన కంటే వెయ్యేళ్ల ముందు, ఆయన కంటే పదిహేను వందల ఏళ్ల ముందు, ఆయన కంటే ఏడు వందల ఏళ్ల ముందు, ఐదు వందల ఏళ్ల ముందు వ్రాయబడినటువంటి ప్రవచనాలు. అక్కడే అద్భుతం అనిపిస్తుంది మనకు బైబిల్, అత్యంత అద్భుతం అనిపిస్తుంది బైబిల్. ప్రపంచంలో ఏ పుస్తకానికి ఇంతవరకు ఆ ఘనత లేదు. కావాలంటే మీరు చెక్ చేసుకోండి ప్రపంచంలో, that is Bible. ఏ పుస్తకానికి లేని ఘనత బైబిల్కు ఉంది. వెయ్యేళ్ల ముందు చెప్పినటువంటి సంగతులు వెయ్యేళ్ల తర్వాత అచ్చుగుద్దినట్టు అలాగే నెరవేరాయి. ఏడు వందల ఏళ్ల ముందు చెప్పినటువంటి సంగతులు ఏడు వందల ఏళ్ల తర్వాత అచ్చుగుద్దినట్టు అలాగే నెరవేరాయి. That is Bible. అందుకే బైబిల్ దైవ గ్రంథము, ఎలాంటి సందేహము లేదు, ఎలాంటి సందేహం లేదు. అంత ఖచ్చితంగా అంత ఖచ్చితంగా ఏదో సూది మొన మోపినట్టుగా అంత ఖచ్చితంగా అలా నెరవేరడం అనేది సామాన్యమైన సంగతి కాదు. చాలా గొప్ప సంగతి, చాలా అరుదైన సంగతి, చాలా ఉన్నతమైన సంగతి ప్రియమైన దేవుని ప్రజలు. సరే, జరిగింది అలాంటి కార్యం. ఇవన్నీ చూశారు, ఇవన్నీ జరిగాయి. అప్పుడు వాళ్ళు భయపడి, ఏమో ఇంత శక్తిమంతుడు కదా, మాట అయితే అన్నాడు కదా, తిరిగి లేస్తాడేమో అని భయపడి వాళ్ళు ఏం చేశారంటే చక్కగా కావలి వారిని పెట్టుకుని ఆ మూడు దినాలు కూడా సమాధిని చాలా భద్రంగా కాపు కాశారు. చాలా భద్రంగా. అంత భద్రంగా కాపు గాయబడిన తర్వాత మూడవ దినం రానే వచ్చింది. వాళ్ళు ఊహించినట్టుగానే దేవదూత ప్రత్యక్షమైంది. వాళ్ళు ఊహించినట్టుగానే బలిష్ఠుడైన దేవదూత, బలిష్ఠుడైన దేవదూత. ఒక మహాకార్యం జరిగింది. ఆ రాయి దొర్లింపబడింది. ఆ సమాధిలో నుండి యేసుక్రీస్తు ప్రభువారి దేహం బయటకు వచ్చింది. ఒక మహాభూకంపము లాంటిది కలిగింది. దానినే పునరుద్ధాన ఘట్టము అన్నారు. ఏ ఘట్టము? పునరుద్ధాన ఘట్టము. ఆయన వస్త్రము హిమమంత తెల్లగా మెరుస్తోంది. ఆయన సజీవుడయ్యాడు, తిరిగి లేపబడ్డాడు. ఇది ప్రపంచ వింతలలో ఒక వింత. ఎందుకు వింత అంటున్నానంటే, మరణించిన మహానుభావుల చరిత్ర మనకు తెలుసు. గ్రంథాలలో వ్రాయబడిన గొప్ప గొప్ప వ్యక్తులు కూడా మరణించినట్టుగా చరిత్ర చెబుతోంది. కొంతమంది అయితే తమంతట తాముగా ఆత్మార్పణ చేసుకుని చనిపోయినటువంటి వారు మహానుభావులుగా పిలువబడుతున్నారు. కొంతమంది ఇతరుల చేత చంపబడిన వారు మహానుభావులుగా పిలువబడుతున్నారు. గ్రంథస్థం చేయబడ్డాయి వాళ్ళ చరిత్రలు, గ్రంథాలలో వ్రాయబడ్డాయి. అలా ఎంతోమంది ఈ భూమి మీద మహానుభావులు పుట్టారు, చనిపోయారు, అన్ని దేశాలలో, అన్ని ప్రాంతాలలో, అన్ని మతాలలో.
కానీ యేసుక్రీస్తు ప్రభువారి చరిత్ర అనన్య సామాన్యమైన చరిత్ర. ఎంత గొప్ప చరిత్ర అంటే ఆయన సాదాసీదా మరణాన్ని పొందలేదు. చాలా భయంకరంగా, కిరాతకంగా, క్రూరంగా ప్రపంచాన్ని పరిపాలించిన రోమ్ సామ్రాజ్యాధినేతల వలన, రోమా సామ్రాజ్యాధికారుల వలన ఆ వాళ్ళ చట్టాలలో భాగమైన సిలువ చట్టాన్ని, సిలువ శిక్షాస్మృతిని ఆయన తీసుకొని అందులో మరణించడం జరిగింది. రోమా ప్రభుత్వ పరిపాలనలో వారి ద్వారా చంపబడ్డాడు ఆయన. అలా చంపబడినటువంటి క్రీస్తు సజీవుడై మూడవ దినాన తిరిగి లేవటం సామాన్యమైన సంగతి కాదు. దానికి కావలి ఉన్న సైనికులే భయభ్రాంతులకు గురై పక్కకి జరిగిపోయి కూర్చున్నారు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో సందర్భం మీరు చదవచ్చు. ఆ ఆ దూత స్వరూపం మెరుపు వలె ఉంది, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉంది. అతనికి భయపడుట వలన ఆ కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉన్నారట. ఇంకేం చేస్తారు, కదులు మెదులు లేకుండా. దూత స్త్రీలను చూసి అంటోంది, మీరు భయపడకండి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచాడు. రండి, ప్రభువు పండుకొనిన స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయండి. అది సువార్తకు పునాది పడినటువంటి దినం, యేసుక్రీస్తు ప్రభువారి పునరుద్ధాన దినం. ఆ రోజు సువార్తకు పునాది. అక్కడ నుండే సువార్త ప్రకటింపబడటం మొదలైంది. ఆయన మరణించెను, సమాధి చేయబడెను, మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి లేచెను. ఇది ప్రపంచ వింతలలోనే ఒక అరుదైన అరుదైన అసాధారణమైన వింత. ఆ వింత సంభవించినటువంటి దినమది. అయితే ప్రియమైన దేవుని ప్రజలారా, మీరు గమనించాల్సిన విషయం, అంత క్రూరంగా ఆయన శరీరం పోయింది కదా, ఆ దేహం లోపలికి మరలా శక్తి ఎలాగొచ్చింది? ఆ దేహం మరలా మామూలు దేహంలా ఎలా మారింది అంటే అది సాదాసీదా దేహం కాదు. దాని గురించే బైబిల్ ఒక ప్రత్యేకమైన పాఠ్యాంశాన్ని తీసుకొచ్చింది. అర్థమవుతుందా? బైబిల్లో మీరు అనుకున్నట్టు క్రొత్త నిబంధనలో సాదాసీదా సంగతులు ఉండవు, అసాధారణమైన సంగతులు ఉంటాయి. అందులో ఒక ప్రత్యేకమైన పాఠ్యాంశాన్ని బైబిల్ మొదలుపెట్టింది, బైబిల్ బోధించడం మొదలుపెట్టింది. పునరుద్ధానము అన్నాడు దాన్ని. పునరుద్ధానము అక్కడితో ఆగి ఆగిపోలా. పునరుద్ధానం తర్వాత పునరుద్ధాన దేహము అన్నాడు. మళ్ళీ పునరుద్ధానం వేరు, పునరుద్ధానంలో దేహం వేరు. దాన్నే మరో భాషలో మహిమ దేహము లేదా మహిమ శరీరము అని పిలిచారు. ఈ విధమైన ఒక ప్రాజెక్ట్ దేవునికి ఉంది అని చెప్పటం కోసం యేసుక్రీస్తు ప్రభువారు ప్రప్రథముడయ్యారు ప్రప్రథముడయ్యారు ప్రప్రథమంగా ఆయన మృతులలో నుండి తిరిగి లేచి సశరీరుడుగా ప్రత్యక్షుడాయను అంటాడు తిమోతి పత్రికలో పౌలు భక్తుడు ఆ విషయాన్ని రాస్తూ. ఎలా ప్రత్యక్షుడాయను? ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడాయను. సశరీరుడు అనగా అర్థము మహిమ దేహముతో ప్రత్యక్షమయ్యాడు అని అర్థం. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారికి మాత్రమే కాదు పునరుద్ధాన దేహం, అందరికీ అందరికీ పునరుద్ధాన దేహం ఉంది. దాన్నే సశరీరుడు అన్నాడు, సశరీరుడు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి దేహాన్ని గురించి మీరు అధ్యయనం చేస్తున్నప్పుడు ఆ పాత దేహమే సశరీరంగా మారింది, ఆ పాత దేహమే పునరుద్ధాన దేహంగా మారింది. ఆ పాత దేహం యొక్క ఛాయలు నూతన దేహంలో కూడా ఆయన చూపించగలుగుతున్నారు అనేది మనకిక్కడ స్పష్టమవుతుంది. మీరు బాగా అర్థం చేసుకోండి. మహిమ దేహం మనం కూడా పొందబోతున్నాం ఒక దినాన, అదే మన నిరీక్షణ. అందుకే పౌలు గారు మాట్లాడుతుంటే అన్నారట, ఓ అవివేకి, ఓ అవివేకి అంటాడు పౌలు, ఓ అవివేకి, నీవు విత్తినది చచ్చితేనే కానీ బ్రతికింపబడదు కదా. వాడు అడుగుతున్నారట, మృతులు ఎట్టి శరీరంతో వత్తురు, వారు ఎట్లు లేతురు, ఆ విధంగా ఏ విధంగా సమాధులు తెరువబడతాయి, ఏ విధంగా క్రీస్తు రాకడ జరుగుతుంది, ఏ విధంగా కడబోరం రోగుతుంది, ఏ విధంగా ఆ మహిమ దేహాలు మానవుడు ధరించుకోగలుగుతాడు అని అడుగుతుంటే పౌలు భక్తుడు సాక్ష్యం ఇస్తున్నాడు, ఓ అవివేకి, నీవు విత్తునది చచ్చితేనే కానీ తిరిగి బ్రతికింపబడదు కదా అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని సంఘమా, ప్రతి మానవ దేహం ఒక మహిమ దేహంగా మారబోతుంది. ప్రతి సాధారణ దేహం ఒక అసాధారణ దే ఒక అసాధారణ దేహంగా మారబోతుంది. ప్రతి భౌతిక దేహం, భౌతిక నియమాలకు లోబడిన ప్రతి దేహం అభౌతికమైన స్థితిలోనికి వెళ్ళబోతుంది. ప్రతి మరణించవలసిన వ్యక్తి జీవమును పొందుకోబోతున్నాడు. ఆ దినమున అనేకులు రొమ్ము కొట్టుకుని ఏడుస్తారు, కొందరు మాత్రం ఆయనను ఎదుర్కోవడానికి వెళ్ళిపోతారు. చాలామంది రొమ్ము కొట్టుకుని ఏడుస్తారని ప్రకటన గ్రంథంలో సాక్ష్యం ఇస్తున్నాడు. అయ్యో అయ్యో అని ఆ దినమున కడబోరం రోగినప్పుడు రొమ్ము కొట్టుకుని ఏడుస్తారని వ్రాయబడింది. కానీ చాలామంది వెళ్ళిపోతారట నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవటానికి మహిమ దేహాలు సొంతం చేసుకుని. ప్రియమైన దేవుని సంఘమా, అట్టి ధన్యత దేవుడు మనకి ఇప్పుడే ఇచ్చాడు. అందుకే జీవముండగానే ప్రభువుని తెలుసుకోవాలి, దేహముండగానే దేవుని మనసు ఎరగాలి, గుర్తించాలి, ఆయన పనిలో వాడబడాలి, ఆయన కొరకు జీవించాలి, ఆయన సత్యాన్ని గ్రహించాలి, మీ పాత రోత జీవితాలు విడిచిపెట్టాలి, మారు మనస్సు పొందాలి, సత్యం వైపు ఆకర్షింపబడాలి, జీవితం విలువ తెలుసుకోవాలి, నీ గొప్పతనం తెలుసుకోవాలి. ఈ లోకంలో, లోక మాయలో, శరీరాశలో, నేత్రాశలో, జీవపుడంబలో మనం పడిపోయాం, కాదని నేను అనట్లేదు. కానీ పడిపోయిన స్థితిలో నుండి ప్రతి ఒక్కరూ బయటికి లేచి రావాలి. అందుకే సువార్త ప్రకటింపబడుతోంది. నీ పడిపోయిన స్థితిని నువ్వు గుర్తించాలి, నీ పాపపు స్థితిని నువ్వు గుర్తించాలి, నీ ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉందో జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. అక్కడ నుండి బయటికి తిరిగి రావాలి, ప్రభువును గ్రహించాలి, ప్రభువును గుర్తించాలి, ప్రభువును ప్రేమించాలి, ప్రభు ద్వారా అనుగ్రహింపబడిన రక్షణ స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకోవాలి. నువ్వు కూడా ఒకానొక దినాన మహిమ దేహంలోనికి మారబోతున్నావు అన్న విషయాన్ని గమనించాలి. ఆ మహిమ దేహంతో నిత్యత్వంలో ఉంటావా? ఆ మహిమ దేహంతో నిత్య నాశనానికి వెళతావా? నిర్ణయం నీదే, నిర్ణయం నీదే.